వీడియోలో మరొక ముఖ్యమైన టాపిక్ అండి. ఇప్పటిదాకా డిఎస్సికి సంబంధించినటువంటి, ఏపీలో డిఎస్సికి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ అయితే అయిపోయినాయి. సో నెక్స్ట్ మళ్ళీ మనకి జరగబోతున్న ఎగ్జామ్స్ ఏంటి అంటే ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లు. సో ఫారెస్ట్ బీట్ ఆఫీసర్స్కి సంబంధించి హాల్ టికెట్స్ అనేవి రేపు విడుదల అవుతున్నాయి అని చెప్పి ఒక టాపిక్ అయితే ఉందండి. సో దాని ఫుల్ డీటెయిల్స్ ఏంటి అని అయితే చూద్దాము. సో వీడియోలోకి వెళ్తే forest section officer, beat officer, assistant beat officer ఉద్యోగాల భర్తీ కోసం నిర్వహించనున్నటువంటి పరీక్షల హాల్ టికెట్లు అయితే ఆగస్టు ఇరవై తొమ్మిదవ తేదీన అయితే విడుదల కానున్నాయి. సో హాల్ టికెట్స్ అయితే రేపు రిలీజ్ అవుతున్నాయి అంటున్నారు. మరి ఎగ్జామ్స్ ఎప్పుడు అంటే సెప్టెంబర్ ఏడవ తేదీన రాష్ట్రంలో పదమూడు ఉమ్మడి జిల్లాల కేంద్రములలో ఈ పరీక్షలు అయితే ఆఫ్లైన్లో పద్ధతిలో ఆఫ్లైన్ పద్ధతిలో అయితే జరుగుతున్నాయి. అయితే ఇందుకు సంబంధించినటువంటి హాల్ టికెట్లను అభ్యర్థులు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అధికారిక వెబ్సైట్లో అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో మరికొన్ని ముఖ్యాంశాలు ఏంటి అంటే పరీక్ష తేదీ ఎప్పుడు అంటే సెప్టెంబర్ ఏడవ తేదీ అండి. సో హాల్ టికెట్స్ రిలీజ్ చేసేదైతే మాత్రం రేపటి నుంచి ఆగస్టు ఇరవై తొమ్మిది నుంచి. సో పరీక్ష పద్ధతి ఎలా ఉంటుంది అంటే ఆఫ్లైన్లో ఉంటుంది, ఓఎంఆర్ షీట్ ప్రకారం ఉంటుంది. నెక్స్ట్ పరీక్ష కేంద్రాలు ఎక్కడ అంటే పదమూడు జిల్లాల యొక్క ఉమ్మడి కేంద్రాలు. సో హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకునే వెబ్సైట్ ఏంటి అంటే ఏపీపీఎస్సీ దాంట్లో అధికారిక వెబ్సైట్లో అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో అధికారిక వెబ్సైట్ వచ్చి A P P S C H T P H T T P S slash P S C dot A P dot G O V dot ఇన్లోకి వెళ్ళి హాల్ టికెట్స్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సూచనల ప్రకారం అభ్యర్థులు పరీక్షా సమయం కంటే ముందే తమ పరీక్షా కేంద్రాలకు చేరుకోవాలి. అలాగే పరీక్షా కేంద్రాల్లో ప్రవేశించడానికి హాల్ టికెట్ అనేది కంపల్సరీ. సో అభ్యర్థులు తమ హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకునేటప్పుడు అందులో ఉన్నటువంటి వివరాలను జాగ్రత్తగా చూసుకోవాలి. ఏమైనా తప్పులు ఉంటే వెంటనే ఏపీపీఎస్సీ అధికారులకైతే తెలియచేయాలి. సో ఏదేమైనా ఫైనల్గా రేపటి రేపటి నుంచి అయితే ఏపీపీఎస్సీకి సంబంధించి ఈ బీట్ ఆఫీసర్, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లకు సంబంధించి హాల్ టికెట్స్ అయితే విడుదలవుతున్నాయండి. డౌన్లోడ్ చేసుకో.